నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, మన లైఫ్లో కలర్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. కలర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కొంతమందికి చాలా సెంటిమెంట్స్ ఉంటాయి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒక కలర్ వేసుకోవాలి, లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పర్టికులర్ కలర్స్ చూస్ చేసుకుంటుంటారు. మన జీవితంలో బేసిక్గా అదృష్టం కలిసి రావాలంటే మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎలాంటి కలర్స్ మనం ప్రిఫర్ చేయాలి సార్?
అయితే కలర్ అనేది మీరు నేచర్ పరంగా చూసుకోగలిగితే నేచర్లో ఉండే ప్రతి వస్తువుకి, ప్రతి వ్యక్తికి ఒక కలర్ అనేది ఇండికేట్ చేయబడి ఉంటుందండి. మనకు ఈ భూమి మీద 850 కోట్ల మందిలో ప్రతి ఒక్కరికి ఒకే కలర్ సరిపోదండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇష్టపడతారు. అయితే ఈ కలర్స్ మనం ఎక్కడెక్కడ వాడాలి మన లైఫ్లో అంటే, మన లైఫ్లో ఎక్కువగా మన డెకరేట్స్లో, హౌస్ డెకరేషన్లో కానివ్వండి, హౌస్కి మనం కలర్స్ వేసేటప్పుడు కానివ్వండి, ఫర్నిచర్లో కానివ్వండి, మనం వేసుకునే బట్టల్లో కానివ్వండి, మన కంపెనీ లోగోలో కానివ్వండి, మన విజిటింగ్ కార్డులో కావచ్చు, అలాగే మన ఫ్లెక్సీ బోర్డులో కావచ్చు, మనం వాడే వెహికల్లో కావచ్చు, అదేవిధంగా మనం వాడే మొబైల్ నంబర్లో కావచ్చు, ఇలా మన లైఫ్లో డైలీ మనకు యూజ్ అయ్యే ప్రతి ప్లేస్లో మనం కలర్స్ని మనం వాడచ్చు. అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీకు ఏ కలర్ కలిసి వస్తుంది అది వాడితే మీకు చాలా సక్సెస్ అవుతారండి. నెగిటివ్ కలర్లు వాడితే దాని ఎఫెక్ట్ మీకు 100% ఉంటుంది. ఇంట్లో మీరు చూడండి, పెద్దవాళ్ళు తెలిసి తెలియకో మీరు ఎక్కువ బ్లాక్ వాడొద్దు, బ్లాక్ వాడొద్దు అని చెప్తూ ఉంటారు.
కలిసి రాదు అంటారు.
కారణం ఏంటి? బ్లాక్ అంటే 8 నెంబర్ రిలేటెడ్ కలర్. 8 అంటే ఏంటి? లైఫ్లో చాలా స్లో గ్రోత్ని ఇస్తుంది, చాలా లేట్ అయ్యి ఇస్తుంది. అందుకోసం వాళ్ళు జనరల్గా ఏం చెప్తారు, మీరు ఎందుకు 8ని వాడతారు బ్లాక్ కలర్, మీకు ఆ 8 అంటేనే శని, మళ్ళీ స్లో అవుతాయి కాబట్టి జనరల్గా వాళ్ళు వాడొద్దని చెప్తారు. మనం ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో మీరు తెలుసుకోగలిగితే దానికి రిలేటెడ్ కలర్ వాడండి. మెయిన్గా మీరు కలర్స్ 5 విషయాల్లో కనుక పర్ఫెక్ట్గా వాడితే 100% మీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. ముఖ్యంగా మీరు మెయిన్ ఎక్కడెక్కడ వాడతారు, మీ డైలీ యూజ్ కలర్ వాడండి. మీరు డైలీ ఆఫీస్కి వెళ్తారు కదా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, మీరు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన అగ్రిమెంట్ మీద మీరు సైన్ చేస్తారు కానీ అప్పుడు మీకు లక్కీ కలర్ వాడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. అదేవిధంగా మీ విజిటింగ్ కార్డ్ అండి, అంటే చాలామందికి ఒక విజిటింగ్ కార్డు ఉంటుంది. విజిటింగ్ కార్డ్ డిజైనింగ్లో కనుక మీ లక్కీ కలర్ లేకపోతే మీ బిజినెస్ డల్ అవుతుంది.
మీ బిజినెస్ మీ విజిటింగ్ కార్డు మీదే ఆధారపడి ఉంటుంది. కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడము, మీ ప్రోడక్ట్స్ని సేల్ చేయడం అనేది మీ విజిటింగ్ కార్డు కలర్ మీద ఉంటుంది. వీటితో పాటు మీరు వాడే వెహికల్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ వెహికల్ కలర్ కనుక మీకు సూటబుల్ కనుక లేకపోతే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా మీకు ఆ వెహికల్ ద్వారా కలిసి వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా మీ గాడ్జెట్స్ అంటే మీ మొబైల్స్ కానివ్వండి, మీ ల్యాప్టాప్ కానీ మీకు మీ లక్కీ కలర్లో వాడచ్చు. అదేవిధంగా మీ హౌస్లో ఉండే ఫర్నిచర్, మీ ఫర్నిచర్ కానీ మీ డోర్ మ్యాట్స్ కానీ మీ బాడీకి తగ్గట్టు కలర్స్ని ఉంటే మీరు ఉండే హౌస్ కలర్స్ కూడా మీకు చాలా పీస్ని ఇస్తాయండి. ఈ 5 ప్లేసెస్లో కనుక మీరు కలర్స్ని కరెక్ట్గా యూజ్ చేయగలిగితే చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
బేసికల్లీ ఈ లక్కీ కలర్ అనేది మనం ఎలా తెలుసుకోవాలి సార్? డేట్ ఆఫ్ బర్త్ బట్టే ఉంటుందంటారా?
ఇది డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగానే తెలుసుకోవాలి. మనకు 1 నుంచి 31వ తేదీలోపు ఏ ఏ కలర్స్ ఎలా ఎలా వాడాలో మనం చూద్దాం. 1వ నంబర్ అండి, అంటే 1వ నంబర్కి మళ్ళీ 3 సిరీస్ వస్తుంది. అంటే 1వ నంబర్ సిరీస్ ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకు వస్తుంది? మీ డేట్ ఆఫ్ బర్త్ గనక 1, 10, 19 గనక ఉంటే ఇటువంటి వ్యక్తులు 1 నంబర్ సిరీస్లోకి వస్తారు. 1 నంబర్ సిరీస్లోకి వచ్చిందంటే ఇటువంటి వ్యక్తులు కింగ్గా ఉంటారు. ఇటువంటి వాళ్ళు బాగా ఇష్టపడే కలర్ ఏంటి? 1 నంబర్ అంటే సన్కి సంబంధించింది. సన్ లైట్ రెడ్ కానివ్వండి, లైట్ గోల్డ్ కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, ఎల్లో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఈ 4 కలర్లు మీరు వాడచ్చు. ఇవి చాలా చాలా బాగా కలిసి వస్తాయి. మీ ఇంట్లో మీకు ఏదైనా శుభకార్యం ఉన్నప్పుడు 1 నంబర్ సిరీస్ వాళ్ళు light orange, light gold, yellow ఇవి వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కానీ 1వ నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లాక్ కలర్ అవాయిడ్ చేయండి. చాలా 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 డేంజర్ అండి. 1 నంబర్ సిరీస్ వాళ్ళు బ్లాక్ కలర్ని కనుక అవాయిడ్ చేస్తే మీరు చాలా బాగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా 2 నంబర్ సిరీస్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 2, 10, 11, 20, 29 అయితే మీరు మెయిన్గా వాడాల్సిన కలర్ ఆఫ్ వైట్ వాడొచ్చు, వైట్ వాడొచ్చు, క్రీమ్ కలర్లు కూడా వాడొచ్చు అండి. అందుకోసం మీరు ఎక్కువగా చూడండి, పొలిటికల్ లీడర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఎక్కువగా వైట్ని ఇష్టపడతారు. కారణం ఏంటి అంటే వైట్ అనేది ఆరా లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, ప్లస్ ఇవి ఆకర్షణ శక్తి ఎక్కువ. ఎక్కడైతే ఆరా లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో అక్కడ ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. అందుకోసం మీరు ఏదైనా వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు 2 నంబర్ వాళ్ళు మీరు వైట్ డ్రెస్ని కనుక ప్రిఫర్ చేస్తే అవతలి వ్యక్తి మీరు ఏదైతే ప్రపోజల్ పెట్టారో మీకు లోబడే పనిచేస్తారు వాళ్ళు.
కాబట్టి మీరు వైట్ని ఎక్కువగా ఇష్టపడండి, చాలా బాగా కలిసి వస్తుంది. కానీ రెండో నంబర్ వాళ్ళు, 2 నంబర్ అంటే వాటర్ అండి, 9 నంబర్ అంటే ఫైర్, అంటే 8. కానీ రెండో నంబర్ వాళ్ళు ఫైర్ కలర్ అంటే ఏంటి, రెడ్ని వాడకూడదు. రెండో నంబర్ వాటర్, తొమ్మిదో నంబర్ ఫైర్, అంటే నీరు అగ్ని ఒకే దగ్గర ఎమడవు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో ముఖ్యమైన విషయాల మీద మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా మీ అగ్రిమెంట్ చేసేటప్పుడు రెడ్ కలర్ మాత్రం వేసుకోకండి, వెరీ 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 డేంజర్ రెండో నంబర్కి. అదేవిధంగా మూడో నంబర్ అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 3, 12, 21, 30 అయితే ఇటువంటి వ్యక్తులంతా మూడో నంబర్ సిరీస్లోకి వస్తారు. వీళ్ళేంటంటే గురువు కాబట్టి ఎక్కువ శాతము ఎల్లోని ప్రిఫర్ చేయండి. ఎల్లో చాలా పవర్ఫుల్ అండి. బుద్ధుడు ఎక్కువగా ఎల్లో కలరే వాడేవాడు. మీరు ఎల్లో కలర్ వాడడం ద్వారా ఆప్టిమిజం పెరుగుతుందండి, జీవితం మీద ఒక భరోసా అనేది ఏర్పడుతుంది. ఈ మధ్యకాలంలో మీరు చూసారో లేదో, టీడీపీ జీరో అయిపోయింది అయిపోయింది అనుకున్నారు, మళ్ళీ పుంజుకుంది. కారణం ఎల్లో కలర్కి అంత పవర్ ఉంటుందండి. కాబట్టి ఎల్లో వాడి చూడండి, వెరీ వెరీ గుడ్. కానీ మూడో నంబర్ వాళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్ ఏంటి? White colour. ఎందుకంటే మూడో నంబర్కి యాంటీ నంబర్ వచ్చేసి ఆరో నంబర్. కాబట్టి వైట్ కలర్ మీరు ఎక్కువగా ఇంపార్టెంట్ వస్తువులో వాడకండి. జనరల్గా మీరు వేసుకోవచ్చు, కానీ మీ జీవితంలో ముఖ్యమైన పనులు జరిగేటప్పుడు వైట్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ఓకే.
అదేవిధంగా నాలుగో నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 4, 13, 22, 31 అయితే మీరు ముఖ్యంగా వేసుకోవాల్సిన కలర్ ఏంటి? గ్రే కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఇవి వేసుకోండి, వెరీ వెరీ గుడ్ అండి. కానీ బ్లాక్ కలర్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది, ఎందుకంటే బ్లాక్ యాంటీ కలర్ అవుతుంది. అదేవిధంగా ఐదో నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ 5, 14, 23 కనుక అయితే very very powerful colour green అండి, ఎవర్ గ్రీన్. ఐదో నంబర్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఐదో నంబర్కి గ్రీన్ కలర్ ఇష్టపడతారు, వాళ్లకు చాలా బాగా కలిసి వస్తుంది. ఒకవేళ మీకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ మీద క్లారిటీ లేకపోతే, అంటే మా డేట్ ఆఫ్ బర్త్ సరిగా రాయలేదు అనుకుంటే, మీ జీవితంలో జరిగే అన్ని శుభకార్యాలు మీరు గ్రీన్ కలర్ వేసుకోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్, ఎవరైనా వేసుకోవచ్చు. అదేవిధంగా ఆరో నంబర్ వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 6, 15, 24 అయితే ఇటువంటి వ్యక్తులు మెయిన్గా వైట్ కానీ బ్లూ కానీ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ ఆరో నంబర్ వాళ్ళు అవాయిడ్ చేయవలసిన కలర్ ఏంటి అంటే ఎల్లో కలర్ని లైఫ్లో మీరు వాడకండి. 6, 15, 24లో పుట్టిన వాళ్ళు వైట్ కలర్ వేసుకోండి, ఎల్లో కలర్కి దూరంగా ఉండండి, అది యాంటీ కలర్. అదేవిధంగా ఏడో నంబర్ వాళ్ళు 7, 16, 25 తేదీలలో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా గ్రే కలర్ కానీ యాష్ కలర్ కానీ వాడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ బ్లాక్ కలర్కి దూరంగా ఉండాలి.
అదేవిధంగా 8 నంబర్ సిరీస్ మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 8, 17, 26 అయితే మీరు బ్లూని వాడి చూడండి. అందుకోసం ఎక్కువగా శనికి బ్లూ చాలా ఇష్టం. కానీ 8వ నంబర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా బ్లాక్ వేస్తూ ఉంటారు. కానీ బ్లాక్ కంటే కూడా 8వ నంబర్కి బ్లూ వెరీ వెరీ గుడ్ అండి. అవాయిడ్ చేయాల్సిన కలర్ ఏంటంటే 8వ నంబర్ వాళ్ళు రెడ్ కలర్ అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా లాస్ట్ 9 నంబర్ సిరీస్ 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళంతా 9లోకి వస్తారు. ఎటువంటి వ్యక్తులు మెయిన్గా వీళ్ళు గనక ఆరెంజ్, రెడ్ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ మీరు బ్లాక్కి దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. ఇది డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీరు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్కి ఏ కలర్ కలిసి వస్తుంది అనేది. కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినల్గా లేదండి, మేము ఎలా వేసుకోవాలి అంటే, ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ లేదో అటువంటి వాళ్ళు మీరు ఏం చేయాలి అంటే డేస్ ఆధారంగా మీరు కలర్ బట్టలు వేసుకోగలిగితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది.
సో డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు Sunday to
Sunday to Saturday. ఇప్పుడు ఉదాహరణకు మీ ఇంట్లో ఏదైనా గురువారం ఫంక్షన్ జరిగిందండి, మీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, కానీ గురువారం రోజు మీరు ఏ డ్రెస్ కలర్ వేసుకుంటే ఆ రోజు మీ ఫంక్షన్ చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఉదాహరణ గురువారానికి ఎల్లో కలర్ వేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది. అలా డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు సండే నుంచి సాటర్డే వరకు కనుక మీరు తెలుసుకోగలిగితే ఇది డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సండే రోజు వచ్చేసి మీరు రెడ్ కలర్ వేసుకోండి, ఆరెంజ్ వేసుకోండి, వెరీ వెరీ గుడ్ అండి. గోల్డ్ కలర్ కూడా వేసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు సండే రోజు ఆరెంజ్, రెడ్, గోల్డ్ కలర్ వేసుకోవచ్చు. అదేవిధంగా మండే రోజు వైట్ కానీ ఆఫ్ వైట్ కానీ క్రీమ్ కలర్ బట్టలు వేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. ట్యూస్డే రోజు రెడ్ కలర్ వేసుకోండి, వెరీ వెరీ గుడ్. వెడ్నెస్డే అంటే బుధవారం రోజు గ్రీన్ కలర్ వేసుకోండి. గురువారం రోజు ఎల్లో వేసుకోండి. శుక్రవారం రోజు వైట్ ఆర్ బ్లూ వేసుకోండి. శనివారం రోజు శనికి సంబంధించి మీరు బ్లూ వాడొచ్చు, అదేవిధంగా బ్లాక్ వాడొచ్చు, గ్రీన్ కూడా వాడొచ్చు, ఎల్లో కూడా వాడొచ్చు అండి. ఈ 4 కలర్లు ఏదైనా వాడొచ్చు, శనికి ఇష్టమైన కలర్లు. ఇలా మీరు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా ఇబ్బంది పడకండి. ఈ రోజుల ఆధారంగా మీరు డ్రెస్సులు వేసుకున్న 100% మీ లైఫ్లో కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి నుంచి మీరు డ్రెస్ కోడ్ని ఫాలో అవ్వండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా కానీ డే ఆధారంగా కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకుంటే మీ లైఫ్ కూడా రాబోయే రోజుల్లో 100% కలర్ఫుల్గా ఉంటుంది.
ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఏ కలర్ బాగా కలిసి వస్తుంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి రోజుల వారీగా ఏ కలర్ బట్టలు వాడాలో చాలా మంచిగా అనాలిసిస్ చేశారు sir. Thank you so much sir.
Thank you very much.